వయసు పెరిగినా, సంవత్సరాలు గడిచినా చేదు జ్ఞాపకాలు, బాధించే జ్ఞాపకాలు, మన మనసును మెలిపెట్టే జ్ఞాపకాలు, మన గుండెను రంపంతో కోసే జ్ఞాపకాలు, అవి మంచివైతే జ్ఞాపకం చేసుకో. అవి మానసికంగా నిన్ను కృంగదీసి లోన్లీనెస్కు, ఒంటరితనానికి, మనుషులు వేస్టు, సమాజం వేస్టు, సంఘం వేస్టు, ఈ ప్రజలు వేస్టు, అసలు నా బ్రతుకే వేస్టు, నేను ఎవరిని నమ్మా అంటే నువ్వేం చేస్తున్నావు? నీకు దేవుడు దయదలిసి అధిక బలం ఉంటే 70-80 సంవత్సరాలు ఇచ్చాడు. హ్యాపీగా గడుపు, ఆత్మీయంగా గడుపు, సంతోషంగా గడుపు, ప్రార్థనలో గడుపు, దేవునితో ఉండు, 10 మందికి ప్రోత్సాహాన్ని ఇవ్వు, కుటుంబానికి మోడల్గా ఉండు, ఫ్యామిలీకి మోడల్గా ఉండు. ఎనర్జీని ఎందుకు ఖర్చు చేస్తావు? దేని కొరకు ఖర్చు చేయాలని బలం? మానసికంగా కృంగిపోవద్దు. నువ్వెవరివి? నీ లోపల ఎవరున్నారు? నువ్వు ఏ దేవుని ఆరాధిస్తున్నావు? ఎవరు నీ కొరకు చనిపోయారు? ఎవరు నీ కొరకు తిరిగి లేశారు?